ఇండియా 360 అప్డేట్ చూద్దాం. నింగి నేల సముద్రంలో చైనా చొరబాట్లను భారత్ ఎక్కడికక్కడ అడ్డుకుంటోంది. మరోవైపు అంతర్జాతీయంగా భారత్ దూసుకెళ్తోంది. ఈ నేపథ్యంలో భారత్ను ఏదో ఒకటి చేయాలని డ్రాగన్ కుట్రలు పన్నుతోంది. అందులో భాగంగా వెల్లుల్లిని అస్త్రంగా మార్చుకుంటోంది. వాటిని విషపూరితం చేసి భారత్కు స్మగ్లింగ్ చేస్తోంది. చైనా అక్రమంగా తరలించిన 65,000 కేజీల వెల్లుల్లిని తాజాగా భద్రతా బలగాలు సీజ్ చేశాయి. సదరు వెల్లుల్లిలో మిథైల్ బ్రోమైడ్ రసాయనాలను పిచికారీ చేసినట్టుగా తెలుస్తోంది. సాధారణంగా వెల్లుల్లి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. కానీ చైనా వెల్లుల్లి తింటే మాత్రం తీవ్రమైన రోగాల బారిన పడక తప్పదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. చైనా ఎందుకు వెల్లుల్లిని అస్త్రంగా చేసుకుని భారత్పై విషం కక్కుతోంది? చైనా కుట్రలను భారత్ ఎలా అడ్డుకుంటోంది? చైనా వెల్లుల్లిని గుర్తుపట్టడం ఎలా? What the story.
భారత్పై చైనా కొత్త అస్త్రాన్ని ప్రయోగిస్తోందా? భారతీయ కిచెన్లను చైనా విషపూరితం చేస్తోందా? చైనా వెల్లుల్లికి భారత వెల్లుల్లికి తేడా ఏమిటి? వెల్లుల్లి ఎక్కువగా వాడుతున్నారా? అయితే మీరు అప్రమత్తంగా ఉండాల్సిందే. ఎందుకంటే అది మన దేశంలో పండినవా లేక డ్రాగన్ కంట్రీ నుంచి దిగుమతి చేసుకున్నవో తెలుసుకోండి ముందు. చైనా వెల్లుల్లితో ప్రమాదం ఏమిటి అని అనుమానం వస్తోంది కదా? దీనికి సమాధానం తెలుసుకునే ముందు భారత విషయంలో చైనా చేస్తున్న కుట్రలు తెలుసుకోవాల్సి ఉంటుంది. సరిహద్దులో భారత్లోకి చొరబడేందుకు పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ PLA నిత్యం యత్నిస్తోంది. ప్రధానంగా 2020 జూన్లో గాల్వాన్లో జరిగిన ఘర్షణ తర్వాత PLA భారీగా చొరబాట్లకు యత్నిస్తోంది. ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు చైనా సైన్యం చొరబాట్లను భారత్ అడ్డుకుంటోంది. దీంతో బార్డర్లో డ్రాగన్ ఆగడాలు సాగడం లేదు. దీంతో అరుణాచల్ ప్రదేశ్ విషయంలో బీజింగ్ బరితెగించింది. 2 రోజుల క్రితం అరుణాచల్ ప్రదేశ్లోని 30 ప్రాంతాలకు చైనా పేర్లు మార్చేసింది. అందులో 11 నివాస ప్రాంతాలు, 12 పర్వతాలు, 4 నదులు, ఒక సరస్సు, ఒక పర్వత మార్గం, కొంత భూభాగం ఉన్నాయి. అయితే చైనా ఇలా అరుణాచల్లోని ప్రాంతాలకు పేర్లు మార్చడం కొత్తేమీ కాదు. ఈ విషయంలో భారత్ సీరియస్ గా స్పందించింది. అరుణాచల్ ప్రదేశ్ ఎప్పటికీ భారత్కు చెందినదేనని తేల్చి చెప్పింది. భారత భూభాగాలకు పేర్లు మారిస్తే అవి చైనా అయిపోవని గడ్డిపెట్టింది. పేర్లను మార్చడం చైనా తెలివి తక్కువ పనికి నిదర్శనమని విదేశాంగ మంత్రి జయశంకర్ స్పష్టం చేశారు. సముద్రంలోనూ భారత్పై నిఘా పెట్టేందుకు యత్నిస్తున్న చైనాను భారత్ కట్టడి చేస్తోంది. భారత్ను ఏదో చేయాలన్న కసితో చైనా రగిలిపోతోంది. ఎక్కడికక్కడ డ్రాగన్ కంట్రీని భారత్ అడ్డుకుంటూ ఉండడంతో బీజింగ్ ఇప్పుడు ప్లాన్ మార్చేసింది. అందుకే ఇప్పుడు భారతీయుల వంటగదిపై చైనా కన్నేసింది. వంటగదిని విషపూరితం చేసేందుకు డ్రాగన్ ప్లాన్ వేసినట్టు నివేదికలు అందుతున్నాయి. మన వంటగదిని చైనా ఎలా విషంగా మారుస్తుంది అంటే అందుకు వెల్లుల్లిని అస్త్రంగా చైనా ఉపయోగించుకుంటోంది. సింపుల్ గా చెప్పాలంటే భారతీయుల ఆరోగ్యాన్ని లక్ష్యంగా చేసుకునేందుకు విషపూరిత వెల్లుల్లిని ప్రయోగిస్తోంది. ఇప్పటికే భారత్ అప్రమత్తమైంది. చైనా నుంచి దిగుమతి చేసుకుంటున్న వెల్లుల్లిని భారత్ బ్యాన్ చేసింది.
అయినా చైనా మాత్రం వదిలిపెట్టడం లేదు. విషపూరిత వెల్లుల్లిని భారత్లోకి అక్రమంగా స్మగ్లింగ్ చేస్తోంది. మార్చిలో చైనా నుంచి భారత్కు అక్రమంగా తరలిస్తున్న 64,000 కేజీల వెల్లుల్లి షిప్మెంట్ను భారత సైన్యం పట్టుకుంది. ఈ షిప్మెంట్ మొత్తం విలువ 1,30,00,000 రూపాయలుగా నివేదికలు చెబుతున్నాయి. సిక్తా ల్యాండ్ కస్టమ్ పోస్టు వద్ద ఈ షిప్మెంట్ను అధికారులు పట్టుకున్నారు. నిజానికి చైనా వెల్లుల్లి దిగుమతుల్ని భారత్ 2014లోనే నిషేధించింది. అప్పట్లోనూ వైరస్ సోకిన వెల్లుల్లిని చైనా ఎగుమతి చేస్తున్నట్టు భారత్ గుర్తించింది. అంతేకాదు, వెల్లుల్లి పంటపై భారీగా పురుగు మందులు వాడుతున్నట్టు కూడా భారత్ ఆరోపించింది. పురుగు మందులు ఎక్కువ వాడిన ఉత్పత్తులు ఆరోగ్యంపై తీవ్ర ప్రభావాన్ని చూపుతాయి. చైనీస్ వెల్లుల్లిని ఫంగిసైడ్ చేసినట్టు నివేదికలు చెబుతున్నాయి. అంటే వెల్లుల్లిలో మిథైల్ బ్రోమైడ్ ఉన్నట్టు గుర్తించారు. వెల్లుల్లిలో శిలీంధ్రాల పెరుగుదలను నిరోధించడానికి దీన్ని వాడుతున్నట్టు తెలుస్తోంది. కానీ మిథైల్ బ్రోమైడ్ ఆరోగ్యానికి అత్యంత హానికరం. చైనా వెల్లుల్లిని భారత్ నిషేధించడానికి మిథైల్ బ్రోమైడ్ కూడా ఓ కారణం. అయితే చైనా వెల్లుల్లిని భారత్ నిషేధించినా ఇప్పటికీ భారత్లో 1000 నుంచి 1200 టన్నుల చైనీస్ వెల్లుల్లి నిల్వలు ఉన్నట్టు అంచనా వేస్తున్నారు. అంటే ఆ వెల్లుల్లి మొత్తం విషపూరితమైనదన్నమాట. ప్రధానంగా చైనీస్ వెల్లుల్లి నేపాల్, బంగ్లాదేశ్ మీదుగా అక్రమంగా భారత్లోకి తరలిస్తున్నట్టు నివేదికలు చెబుతున్నాయి. అసలు ఎందుకు భారత్లోకి చైనీస్ వెల్లుల్లిని పెద్ద ఎత్తున దిగుమతి చేస్తోంది అంటే భారత్లో వెల్లుల్లి ధరలు భారీగా పెరిగాయి. భారత్లో వెల్లుల్లి ధరలు గత ఏడాది నవంబర్ నుంచి దాదాపు రెట్టింపయ్యాయి. భారత్లో వెల్లుల్లిని మధ్యప్రదేశ్ ఎక్కువగా పండిస్తుంది. దేశానికి సరిపడా వెల్లుల్లిలో 60% మధ్యప్రదేశ్ నుంచే వస్తోంది. ఇక భారత్లో 16% మేర వెల్లుల్లిని రాజస్థాన్ ఉత్పత్తి చేస్తోంది. ఇక ఉత్తరప్రదేశ్ కూడా వెల్లుల్లిని భారీగానే ఉత్పత్తి చేస్తుంది. అంతేకాదు, గుజరాత్, పంజాబ్, అస్సాం, ఒడిశా, హర్యానా, పశ్చిమ బెంగాల్, మహారాష్ట్ర వంటి రాష్ట్రాల్లోనూ వెల్లుల్లిని భారీగానే పండిస్తున్నారు. మీకు తెలుసా, ప్రపంచంలోనే వెల్లుల్లిని ఉత్పత్తిలో భారత్ టాప్లో ఉంది. భారత్ తర్వాత చైనా రెండో స్థానంలో ఉంది. నిజానికి కరోనా కంటే ముందు చైనానే టాప్లో ఉండేది. కానీ చైనా వెల్లుల్లి సాగును, విక్రయాలను వుహాన్ వైరస్ తలకిందులు చేసింది. కరోనా అనంతరం భారతీయ వెల్లుల్లికి డిమాండ్ పెరిగింది. చైనా నుంచి వస్తున్న వెల్లుల్లి నాణ్యతపై ప్రపంచ దేశాలు ఆందోళన చెందుతున్నాయి. ఉదాహరణకు అమెరికాని తీసుకుందాం. చైనీస్ వెల్లుల్లిని నిషేధించాలని సెనేటర్లు ప్రచారం చేస్తున్నారు. డిసెంబర్ 2023లో రిక్ స్కాట్ అనే అమెరికన్ సెనేటర్ యుఎస్ వాణిజ్య కార్యదర్శికి లేఖ రాశారు. చైనీస్ వెల్లుల్లితో జాతీయ భద్రతకు ప్రమాదమని స్కాట్ వాదించారు. వెల్లుల్లి అన్ని గ్రేడ్లను తప్పనిసరిగా అమెరికా పరిశీలించాల్సిన అవసరం ఉందని లేఖలో తెలిపారు. అంటే ఒలిచిన వెల్లుల్లి, ఆరబెట్టినది, ఫ్రెష్ వెల్లుల్లి, ప్యాక్ చేసినది ఏదైనా సరే అమెరికా ఆహార భద్రతకు, జాతీయ భద్రతకు ముప్పు తప్పదని స్కాట్ ఆరోపించాడు. స్కాట్ ఆరోపణలు రాకముందే చైనా వెల్లుల్లిని విషపూరితం చేస్తోందని భారత్ గుర్తించింది.
అందుకే అమెరికా మేల్కొనకముందే భారత్ చైనా వెల్లుల్లిని నిషేధించింది. ఇక ప్రపంచ దేశాలకు భారత్ 2023లో భారీగా వెల్లుల్లిని ఎగుమతి చేసింది. మొత్తం 250 కోట్ల విలువైన 57 టన్నుల వెల్లుల్లిని భారత్ వివిధ దేశాలకు ఎగుమతి చేసింది. చాలా దేశాలు చైనా వెల్లుల్లి కంటే భారత వెల్లుల్లి ఎక్కువగా ఇష్టపడతాయి. పైగా భారత్లో వెల్లుల్లి పంట సాగుకు తగు మోతాదులోనే పురుగు మందుల్ని వినియోగిస్తారు. అవేమీ ఆరోగ్యంపై అంతగా ప్రభావం చూపించవు. అందుకే చైనా వెల్లుల్లి కంటే భారత్ వెల్లుల్లినే మేలని ఆయా దేశాలు భావిస్తున్నాయి. చైనా వెల్లుల్లి విషయంలో ఇక్కడే ఓ సందేహం అందరిలోనూ వ్యక్తమవుతుంది. అసలు చైనా వెల్లుల్లికి భారత వెల్లుల్లికి తేడా ఏమిటి? చైనా వెల్లుల్లిని ఎలా గుర్తించాలి? చైనా నుంచి వచ్చిన వెల్లుల్లిలో పాయలు పెద్దగా ఉంటాయి, తెల్ల రంగును కలిగి ఉంటాయి. పైగా వాటిపై హానికరమైన రసాయనాలను చల్లుతారు. ఈ కారణంగానే చైనా వెల్లుల్లి అందంగా కనిపిస్తుంది. బహుశా ఈ వెల్లుల్లి వాడితే ఎక్కువ ఆకలి వేస్తుంది. ఇవి అత్యంత హానికరమైనవి. ఈ లక్షణాలు ఉంటే వాటిని చైనా వెల్లుల్లిగా గుర్తించొచ్చు. నిజానికి వెల్లుల్లిని సూపర్ ఫుడ్ గా నిపుణులు వివరిస్తారు. అంటే వెల్లుల్లిలో ఎన్నో ప్రయోజనకరమైన లక్షణాలు ఉంటాయి. వెల్లుల్లి రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడుతుంది. మీలో చాలా మందికి ఇప్పటికే ఈ విషయం తెలిసే ఉంటుంది. సింపుల్ గా చెప్పాలంటే సహజ యాంటీబయాటిక్. అంతేకాదు రక్తంలోని కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గించడంలో కూడా ఇది తోడ్పడుతుంది. జీర్ణక్రియ, చర్మ ఆరోగ్యం, మెదడు పనితీరును కూడా వెల్లుల్లి మెరుగుపరుస్తుంది. వెల్లుల్లి గుండె ఆరోగ్యానికి కూడా మంచిదని నిపుణులు వివరిస్తున్నారు. ఇలాంటి ప్రయోజనాలు ఇవి చైనీస్ వెల్లుల్లి నుంచి ఆశించలేము. పైగా చైనీస్ వెల్లుల్లి తింటే ఆరోగ్యం దేవుడెరుగు, అనారోగ్యం బారిన పడే ప్రమాదం ఉంది. చైనా వెల్లుల్లి విషయంలో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇది మీ వంటగదిలోకి ప్రవేశించకుండా జాగ్రత్త పడాలి. అయితే ప్రమాదకరమని తెలిసిన తర్వాత ఎందుకు వాటిని దేశంలోకి స్మగ్లింగ్ చేస్తున్నారు అంటే, మన వెల్లుల్లి కంటే చైనీస్ వెల్లుల్లి చాలా చీప్గా లభిస్తుంది. చూడడానికి దగ్గర పోలికలుంటాయి. సామాన్యులు వాటిని అంత ఈజీగా గుర్తించలేరు. ఇదే అదనుగా తీసుకుని కొందరు స్మగ్లర్లు గుట్టుగా దేశంలోకి చైనీస్ వెల్లుల్లిని తీసుకొస్తున్నారు. కానీ ఎలాంటి వెల్లుల్లి తీసుకోవాలో మాత్రం మనమే నిర్ణయించుకోవాలి. ఈసారి వెల్లుల్లి కొనేటప్పుడు వాటిపై ఓ లుక్కేయండి. చైనా వెల్లుల్లి లక్షణాలు ఉంటే అస్సలు కొనుగోలు చేయొద్దు.